హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక మార్నింగ్ అయితే భరణి గారి డాటర్ అయితే వచ్చేసింది. ఆ ప్రోమో చూశారు కదా. దాని తర్వాత రీతు వాళ్ళ మదర్ అయితే హౌస్లోకి ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక ఈమె వచ్చిన తర్వాత ఏమి ఇన్పుట్స్ ఇస్తుందా లేకపోతే కూతుర్ని ఏం చెప్తుందా అనేది చాలా అంటే చాలా ఆసక్తికరంగా అందరూ చూస్తారు. ఎందుకంటే ఆల్రెడీ మాధురి గారికి మేము ఫోన్ చేసి మరీ డేమాన్ పవన్తో ఉండొద్దు, అలాగా చెయ్యొద్దు అని చెప్పి చాలా చెప్పింది అని చెప్పి మాధురి గారు చెప్పారు కదా. మరి ఇప్పుడు ఈమె హౌస్లోకి ఎంట్రీ అయితే ఇచ్చేసింది కదా, మరి కూతుర్ని ఎంత కంట్రోల్ చేస్తుందా, లేదంటే ఓకేలేమ్మా మీ ఇష్టం అని చెప్పి కామ్గా ఉంటుందా, లేదు మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగుందని చెప్పి కంటిన్యూ చేయండి అంటే నార్మల్గానే ఉండండి అని చెప్తుందా అనేది చూడాల్సి ఉంది. కాకపోతే ఈరోజు ఎంట్రీ ఇచ్చేటప్పుడే ఈమెతే అందరినీ స్టాప్ అని చెప్పడం కానివ్వండి, ఫాస్ట్ ఫార్వర్డ్ అని చెప్పడం కానివ్వండి, ఫ్రీజ్ అని చెప్పడం, అలాగే కన్ఫెషన్ రూమ్లో ఉండే ఇవన్నీ చేస్తూ ఉంటుంది. దాని తర్వాత నేను నీకేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు ఈ హౌస్లోకి వచ్చి అని చెప్పేసి ఒక చిన్న మాట అనగానే ఇక హౌస్ మొత్తం నవ్వడమే అనమాట. ఎందుకంటే ఇక ఈ హౌస్లో వీళ్ళిద్దరే ఇలాంటి పనులు చేసేది, అంటే ఇలాంటి పనులు అంటే సారీ మళ్ళీ తప్పుగా అనుకోకండి, జస్ట్ అంటే ఒక లవ్ ట్రాక్ లాగా అనిపించేది. ఇక వీళ్ళిద్దరే కాబట్టి అది గొడవలు పడ్డం వీళ్ళిద్దరే, అది లవ్ ట్రాక్ కూడా అనకూడదు, ఎందుకంటే ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారు, చికాకు పడుతూనే ఉంటారు వీళ్ళిద్దరు. సో కాబట్టి వాళ్ళ గేమ్కి స్పాయిల్ అవుతుందని అందరూ కూడా కన్సర్న్ చేస్తూ వచ్చారు కాబట్టి ఇక వాళ్ళ మదర్ కూడా అదే చెప్పింది. ఇక దాంతో చపాతీ కర్ర ఉంటే ఇటు ఇవ్వండి అని అనగానే మమ్మీ మనం ఇద్దరం ఫస్ట్ పక్కకి వెళ్ళిపోదాం రా మమ్మీ మమ్మీ అంటుంటే లేదు లేదు చపాతీ కర్ర ఇవ్వమనగానే ఇక కళ్యాణ్ అయితే వెళ్ళి చపాతీ కర్ర తీసుకొచ్చి మరీ చేతికి అందిస్తాడు. ఇక దాంతో కొట్టబోతూ మళ్ళీ వాళ్ళ కూతుర్ని చూడగానే గట్టిగా హక్ చేసుకుంటుంది. బట్ ఏది ఏమైనప్పటికీ కూతురు తల్లి ఒక కూతురు ప్రేమ అనేది నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. అది కూడా కాక వాళ్ళ ఫాదర్ లేరు కాబట్టి ఆ అమ్మాయిని ఎంతో ప్రేమగా ఆమె చూసుకుంటుంది కాబట్టి ఎలాంటి వాళ్ళనైనా కానీ తల్లిదండ్రులు క్షమించేస్తారు. అలాగే ఇది ఆట కదా, అందరికీ తెలిసిందే, ఇక్కడ ఉన్న బాండింగ్స్ ఏవి జెన్యూన్ కాదండి. ఇది ఇంతవరకే, బయటకు వెళ్ళిన తర్వాత ఎవరికి వాళ్ళే ఎవరి ప్రొఫెషన్ వాళ్ళు చూసుకుంటారు, ఎవరి పనుల్లో వాళ్ళు పడిపోతారు. కాబట్టి ఎవరు ఏమన్నా కానీ ఇంకా ఉండేది 5 వీక్సే కాబట్టి ఏ పేరెంట్స్ కూడా మోస్ట్లీ ఏమీ చెప్పరు. ఇంక ఇక్కడి నుంచి పెద్దగా మార్చుకునేది ఏమీ ఉండదు కదా. ఇక వీళ్ళని కూడా అందరూ అర్థం చేసుకొని డేమాన్ని అలాగే రీతును కూడా అందరూ హ్యాపీగానే దీన్ని ఎండింగ్ అయితే చేసేస్తారని నాకైతే అనిపిస్తుంది. ఇక పవన్ కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే వచ్చేసారు ఆల్రెడీ లైవ్లో. మరి ప్రోమో ఎందుకు చూపించట్లేదో మేబీ తర్వాత చూపిస్తారేమో తెలియదు. అసలు ఏం జరుగుతుందో, ఎప్పుడు ఎవరు వస్తున్నారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.